వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు సోమవారం జిల్లా పార్టీ అధ్యక్షులు దూలం నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఏలూరు జిల్లాలో యూరియా సహా ఎరువుల కొరత, రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని కలెక్టర్ వెట్రిసెల్వికి వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో నూజివీడు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మేకా వెంకట ప్రతాప్ అప్పారావు, చింతలపూడి అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కంబం విజయరాజు, నగర అధ్యక్షులు గుడిదేశి శ్రీనివాసరావు, రాష్ట్ర ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి నూకపేయి సుధీర్ బాబు, రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గంటా మోహన్ రావు, రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి తుమరాడ స్రవంతి, రాష్ట్ర ఎస్సీసెల్ కార్యదర్శి ఇమానుయల్ జైకర్, రాష్ట్ర గ్రీవెన్సెల్ సంయుక్త కార్యదర్శి బసవలింగేశ్వరరావు, జిల్లా రైతు విభాగ అధ్యక్షులు వాసిరెడ్డి మధు, జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు నెరుసు చిరంజీవులు, జిల్లా గ్రీవెన్స్ అధ్యక్షులు సముద్రాల దుర్గారావు, జిల్లా వైఎస్ఆర్ టీయూసీ అధ్యక్షులు పల్లి శ్రీనివాసరావు, జిల్లా వికలాంగుల విభాగం అధ్యక్షులు షేక్ షమీం, జిల్లా ఆర్టీఐ విభాగం అధ్యక్షులు స్టాలిన్, కార్పొరేటర్లు జింపుల్ జాబ్ రిషి, ఏలూరు నియోజకవర్గ మహిళా విభాగం అధ్యక్షురాలు జిజ్జువరపు విజయ నిర్మల, ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు ఇనపనూరి జగదీష్, గ్రీవెన్స్ అధ్యక్షులు మద్దాల ఫణి మరియు పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సరే ఈ మాట
కెమెరా మొబైల్
ఫోన్.
రండి సార్, మీరు పెద్ద, మీరు ఉండాల్సిందే. ఏమ్మా మీరు వచ్చేపోయారా? మీరు రావడానికి అవకాశం లేదా? ఇటు రండి, ఈ పక్క వచ్చేయండి, జాగ్రత్త, తిరిగి రండి, తిరిగి రండి, తిరిగి రండి, వైర్లు ఉంటాయి. జగన్ జై జగన్, జై జగన్, ఉచిత పంటల బీమాను బ్రహ్మాండంగా ఒక్కో రైతుకి ఒక్కో ఇంట్లోనే మరి 1 లక్ష, 2 లక్షలు, 3 లక్షలు, ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉన్నటువంటి రైతు ఇళ్లలో 10-12 లక్షల రూపాయలు కూడా మరి ఇన్సూరెన్స్ ఇచ్చినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మేము చూసాం.
జై జగన్, జై జగన్, జై జగన్.
మా చేతుల మీదుగా కూడా మేము చెక్కులు ఇచ్చాం. ఇలాంటి పరిస్థితుల్లో ఈ రోజున రైతుకు విత్తనం నుంచి పంట అమ్మకం వరకు కూడా అండగా ఉన్నటువంటి ఆర్బీకేల వ్యవస్థను పూర్తిగా నీరు గార్చేశారు, సర్వనాశనం చేశారు. ఆర్బీకేలు అనగానే ఈ క్రాప్ చేయించుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఇన్సూరెన్స్ దగ్గర నుంచి, విత్తనం దగ్గర నుంచి పంట అమ్మకం వరకు కూడా పార్టీ ప్రత్యేకమైన డిమాండ్స్ ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు వెంటనే ఎరువులను అందుబాటులో ఉంచాలి, యూరియా కొరతను వెంటనే మీరు నివారించాలి, అధికారులతో అత్యవసర సమావేశాలు ఏర్పాటు చేసి గ్రామ స్థాయి వరకు పంపిణీపై దృష్టి పెట్టాలి, ఎప్పటికప్పుడు సమాచారం మీరు తెప్పించుకుని కొరత ఉన్న ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి పెట్టాలి, గ్రామాల్లో ఉన్న రైతులు రైతు భరోసా కేంద్రాల్లో నిల్వలు ఉంచాలి, అక్కడే రైతులకు అందజేయాలి, రైతులకు న్యాయం జరగాలని, రైతులు పడుతున్న ఇబ్బందులు, ఎరువులపై పడుతున్నటువంటి ఇబ్బందులు నివారించాలని ఈ రోజున కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చాం. ఇది ప్రభుత్వం వెంటనే మరి మా యొక్క డిమాండ్లు అమలు చేసి రైతులను ఆదుకోవాలని కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై జగన్.
మరీ ఇంత ఘోరాది ఘోరం ఎప్పుడు పోలేదు. జగన్ గారి టైంలో కూడా మరి మంచి వానలు పడి మంచి కాపు వచ్చింది. అదేవిధంగా ఏంటంటే మీరు చూడండి, పత్తి కానీ, అదేవిధంగా ఏంటంటే మన మిర్చి కానీ, మరి పొగాకు కానీ ఏడికి కూడా రేట్లు లేకుండా పోయినాయి మా ప్రాంతంలో. అదే పామాయిల్ మళ్ళీ 23,000కి వెళ్ళిందేమో, ఏడేమో 14,000 15,000కి వచ్చింది. ఈ విధంగా రోజు రోజుకి డిక్రీజ్ అయిపోతుంది కానీ ఇంక్రీజ్ అవ్వట్లేదు. ఇటువంటి పరిస్థితుల్లో వెళ్ళి మనం దూల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా మా ఇన్ఛార్జీలు అందరం కూడా వెళ్ళి ఇప్పుడు కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. దీని మీద కలెక్టర్ గారు కూడా స్పందిస్తానని చెప్పారు. నేను ముఖ్యమంత్రి గారిని కోరేది ఏంటంటే మా మెట్ట ప్రాంతం పరిస్థితి, వారు అన్ని ప్రాంతాల గురించి చెప్పారు మా నాగేశ్వరరావు గారు. మెట్ట ప్రాంతాలు ముఖ్యంగా ఏంటంటే నూజివీడు, తిరువూరు ఈ ప్రాంతాల్లో, మరి విస్సన్నపేట, మైలవరం ఈ ప్రాంతాల్లో మామిడి కాపు ఎక్కువగా ఉంది కాబట్టి దానికి కూడా కొంత పోయినందుకు ఏంటంటే డబ్బులు ప్రభుత్వం వారు ఇవ్వాలి అని ఖచ్చితంగా మేము ఏంటంటే డిమాండ్ చేస్తాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతటా కూడా ఈరోజు రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కారణం ఏంటంటే మొట్టమొదటగా గిట్టుబాటు ధర లేకపోవటం. రైతుకు గిట్టుబాటు ధర ఇస్తామన్న ఈ ప్రభుత్వం, ముఖ్యంగా అన్నదాత సుఖీభవ అని ఉట్టిట్టి ఆశీర్వాదాలు పలికిన ప్రభుత్వం రైతులను పట్టించుకోకుండా, రైతులకు గిట్టుబాటు ధర లేకుండా, అలాగే రైతులకు ఇస్తానన్న సంవత్సరానికి 20,000 రూపాయలు, 2 సంవత్సరాలకి 40,000 రూపాయలు ఇవ్వకుండా, అలాగే ఏ విధమైన ఎరువులు కూడా రైతులకి అన్ని కొరత సృష్టిస్తూ, కృత్రిమ కొరత సృష్టిస్తూ, బ్లాక్ మార్కెట్ని పెంచుతూ రైతుల్ని అన్యాయం చేస్తున్న ఈ ప్రభుత్వం రైతులను వెంటనే ఆదుకోవాలని కోరుతూ మేము కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చాం.
డిఎన్ఆర్ గారి ఆధ్వర్యంలో రైతులందరూ కలిసి ఆ పార్టీ ఈ పార్టీ అని లేకుండా భారీ ఎత్తున ధర్నా చేసే ఆలోచనలో మేము అందరం ఉన్నాం. కాబట్టి మీరు దయచేసి అలాంటి రైతులకు ఉపయోగపడే ఫ్యాక్టరీలను ప్రైవేటీకరణ చేద్దామనే ఉద్దేశాన్ని విరమించుకోవాలని తెలియజేస్తూ, ఇప్పటికైనా సరే కళ్ళు తెరిచి ఈ మొద్దు నిద్రపోతున్న ఈ కూటమి ప్రభుత్వం రైతులందరికీ కూడా సదుద్దేశంతో గతంలో రాజశేఖర రెడ్డి గారు ఎలా చేశారు, అంతకుముందు ఎన్టీఆర్ గారు ఎలా చేశారు, తర్వాత మొన్న జగన్మోహన్ రెడ్డి గారు రైతులను ఎంత బాగా చూసుకున్నాడో మీరు అందరూ వాటిని గ్రహించి రైతులందరికీ న్యాయం చేసే విధంగా మీరు మెలుసుకోవాలని తెలియజేస్తున్నాం.